అమెరికా చెరలో జీవిత ఖైదీగా ఉన్నటువంటి ఆఫ్ఘన్కి చెందిన ఆఫ్ఘాన్ ఫైటర్ ఖాన్ మహమ్మద్ ఇతన్ని విడుదల చేస్తే మా దగ్గర ఉన్నటువంటి ఇద్దరు అమెరికా పౌరులను అయితే విడుదల చేస్తామని ఆఫ్ఘన్ అయితే ఇప్పుడు ఎప్పటి నుంచో కొన్ని చర్చలు అయితే జరుపుతుంది. ముఖ్యంగా బైడెన్ ప్రభుత్వం నుంచి చర్చలు జరుగుతున్నాయి గత ఐదు నెలల ఆరు నెలలుగా. ఈ చర్చలు అయితే చివరి దశకు వచ్చాయని మొన్న బైడెన్ కూడా చెప్పడం జరిగింది. అలాగే ఎవరైతే ఆ ఇద్దరు బందీలుగా ఉన్నారో ఆ కుటుంబ సభ్యులతో కూడా బైడెన్ మాట్లాడడం జరిగింది. అందులో ఒకరు ర్యాన్ రెండు వేల ఇరవై రెండులో ఆఫ్ఘన్ని సందర్శించడానికి వచ్చాడు. ఆ సమయంలో కిడ్నాప్కు గురయ్యాడు. ఆ కిడ్నాప్కు గురై ఇప్పటి వరకు కూడా ఆ చెరలోనే ఉన్నాడు. ఆయనతో పాటు ఇంకొక ఆయన ఉన్నాడు. మొత్తం వీరిద్దరిని విడిపించడానికి అమెరికా చాలా ప్రయత్నాలు చేసింది గత మూడు నెలల నాలుగు నెలల నుంచి. అయితే ఇప్పుడైతే ఒక ఒప్పందానికి వచ్చారు. అమెరికాలో ఉన్నటువంటి ఆ ఉగ్రవాది ఎవరైతే ఉన్నారో ఆఫ్ఘాన్ ఫైటర్ ఖాన్ మహమ్మద్, వారిని విడుదల చేస్తే మేము మా మీ ఇద్దరిని మీ ఇద్దరు ఖైదీలుగా ఉన్నటువంటి మీ అమెరికాకు చెందినటువంటి వారిని విడుదల చేస్తామని చెప్తే అది ఏదో ఒప్పందాలు అయితే డీల్ అయితే కుదిరింది. అయితే ఇప్పుడు వింత ఏంటంటే అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశాడు కదా ట్రంప్, ఈరోజు ఈ ఒప్పందం అయితే కుదిరింది. ఈ రోజుకి డీల్ అయితే పూర్తయింది. దాంతో ఇప్పుడు చర్చలు జరిపింది బైడెను, ఆ క్రెడిట్ కొట్టేసేది ఏమొచ్చేసి ట్రంప్ అన్న విధంగా అయితే చాలామంది మాట్లాడుకోవడం జరిగింది. అలాగే ఆ కిడ్నాప్కి గురైనటువంటి రెండు కుటుంబాలు కూడా చాలా సంతోషాన్ని అయితే వ్యక్తం చేశాయి. వాళ్ళు కూడా తెలివిగా అటు బైడెన్కి ఇటు ట్రంప్కి ఇద్దరికి కూడా కృతజ్ఞతలు తెలిపారు.